నమస్తే, KVC NEWS స్వాగతం. ప్రతిక్షణం సామాన్యుడి పక్షం. నేను మీ చలపతి. నేటి వార్త.
రెండు మోకాలకి ఆల్మోస్ట్ 5 lakhs to 5.3 lakhs దాకా పడుతుందండి. అది normal knee replacement surgery. Robotic surgery ఏమన్నా ఇప్పుడు ఈయనకి రోబోటిక్ సర్జరీ చేసినాము. సుధాకర్ రాజు గారికి 8 మంత్స్ బ్యాక్ చేసింది ఆపరేషన్, అది నాన్ రోబోటిక్ సర్జరీ. రోబోటిక్ అయితే మాకు 1 లక్షం ఎక్కువ అవుతుందండి. రెండు కాళ్ళకి కలిపి చెప్తున్నాను. ఫోర్టిస్ హాస్పిటల్లో మా దాంట్లో ఈ గవర్నమెంట్ స్కీమ్లు కొన్ని, అంటే ఆంధ్రాది ECHS మా దగ్గర లేదు, ఎంప్లాయీ హెల్త్ స్కీమ్ మా దగ్గర లేదు. గవర్నమెంట్ స్కీమ్ ఉన్నాయి, ప్రైవేట్ ఇన్సూరెన్స్ ఉన్న వాళ్ళకి, మరి కొంతమంది ఆర్మీ, రైల్వేస్ వాళ్ళందరికీ అంతా ఫ్రీగానే జరుగుతుందండి ఆపరేషన్. వాళ్ళ తరపు నుంచి ఏం డబ్బులు కట్టే అవసరం లేదు. కానీ employee health scheme EHS scheme మా దాంట్లో ఇప్పటిదాకా లేదు. మరి ఆయుష్మాన్, ఆరోగ్య భాగ్య ఇంకా స్టార్ట్ చేయలేదండి. నార్మల్ గా అయితే రెండు మోకాలకి 5.3, 5 lakhs to 5.3 lakhs దాకా పడుతుందండి. ఏ రూమ్ లో ఉంటారు, ఒక రోజు ఎక్కువ తక్కువ అంటే ఒక 10-20 thousand అటు సైడ్ ఇటు సైడ్ అవుతుందండి.
ఆరోగ్యశ్రీ ఉందా సార్?
ఆరోగ్యశ్రీ లేదు సార్. సో ఇట్లే, సో ఇంకా ఒక పేషెంట్ రావాలి. వాళ్ళు కూడా డాక్టర్ మహేష్ అని వాళ్ళ మదరే, వాళ్ళు కూడా ఇక్కడే పనిచేస్తారు ఆంధ్రలోనే. వాళ్ళ మదర్కి కూడా లాస్ట్ 6 వీక్స్ బ్యాక్ రెండు కాళ్ళు మోకాళ్ళు రోబోటిక్ సర్జరీ చేపించాము. వాళ్ళకి రెండు నొప్పులు ఉండింది, నడుము నొప్పులు ఉండింది, మోకాళ్ళ నొప్పులు ఉండింది. కానీ మోకాలు ఎక్కువ ఉండే కాబట్టి మోకాళ్ళది ఫస్ట్ ఆపరేషన్ చేసాము. దాని తర్వాత స్పైన్ది తర్వాత కావాలంటే కావాలన్నా వద్దని తర్వాత డిసైడ్ చేస్తాము. సో ఈయన సుధాకర్ రాజు గారు ఫస్ట్ 8 మంత్స్ బ్యాక్ మా దగ్గరకు వచ్చినారండి. ఫస్ట్ ఇక్కడ అనంతపూర్ క్యాంప్ లో. అప్పుడు రెండు కాళ్ళు చాలా నొప్పులతో కుంటుకొని వచ్చేవాళ్ళు. వాళ్ళకి ధైర్యం చెప్పి ఆపరేషన్ అంటే భయం లేదు, మీరు ధైర్యంగా ఉండండి అని చెప్పి వాళ్ళకి ధైర్యం పెట్టి ఫస్ట్ వాళ్ళకి ఆపరేషన్ వీళ్ళు BSNL వాళ్ళ దాంట్లో వీళ్ళకి ఆల్మోస్ట్ ఫస్ట్ ఆపరేషన్ అయింది వీళ్ళ కమ్యూనిటీలో. వీళ్ళు చూసి చాలా మంది ధైర్యం వచ్చి ఆల్మోస్ట్ ఒక 10 to 12 members వీళ్ళ తర్వాత వీళ్ళ కమ్యూనిటీ వాళ్ళే చేపించుకున్నారు. అంటే అర్థం అంటే దీనికి అంత ఇంపార్టెంట్ ఉంది. రిలీవ్, పెయిన్ రిలీవ్ కానీ, క్వాలిటీ ఆఫ్ లైఫ్ కానీ ఇంప్రూవ్ అయ్యేది, కాన్ఫిడెన్స్ వచ్చేది. వాళ్ళకంతా చెప్పి నీట్ గా చెప్తే వాళ్ళకు అర్థమవుతుంది. లేదంటే చాలా మంది నీ రీప్లేస్మెంట్, హిప్ రీప్లేస్మెంట్ అంటే చాలా మందికి భయం, అరే ఏమైపోతుందో, చేపించుకోండి, కొంతమంది నడుస్తున్నాను, అది కూడా నడిచేకి అవుతుందో లేదో, బెడ్ రెస్ట్ అయిపోతానేమో అని చాలా భయం ఉంటుంది. అవన్నీ లేదు. పేషెంట్ సెలెక్షన్ ఇంపార్టెంట్ దీంట్లో. ఎవరో పడుకున్న వాళ్ళు ఆల్రెడీ 10 ఇయర్స్ నుంచి పడుకున్న వాళ్ళు నేను నీకు నడిపిస్తానని చెప్పేది అదంతా చేస్తే అదంతా కుదరదు. Patient selection important. Patient fit ఉన్నారా లేదా కనుక్కోవాలి. అదంతా చూసుకొని పేషెంట్ ని కొంచెం మంచిగా కౌన్సిలింగ్ చేసి మంచి ధైర్యం ఇచ్చి ఫిజియోథెరపీ మంచిగా చేస్తే అది మంచిగా అవుతుంది. మళ్ళీ ఫోర్టీస్ లో అంటే చాలా వ్యవస్థితంగా ఉంది సిస్టమ్. వచ్చిన వాళ్ళు కార్డియాక్ డాక్టర్ చూస్తారు, అనస్థేషియా డాక్టర్ చూస్తారు, ఫిజిషియన్. వీళ్ళకి ఆపరేషన్ చేయవచ్చు అంటేనే ఆపరేషన్ చేస్తాం, లేదంటే ఫిట్ లేదంటే 3 నెలల తర్వాత రండి, లేదంటే 6 నెలల తర్వాత రండి అని మాత్రలు వేసి ఇచ్చి పంపిస్తాం. కానీ ఫోర్టిస్లో స్టెరిలిటీ కానీ ఇన్ఫెక్షన్ రేట్ అని లెస్ దెన్ 2% అండి. అంటే ఆల్మోస్ట్ 1000 పీపుల్ చేస్తే ఇద్దరికో కూడా ఇన్ఫెక్షన్ రేట్ అవ్వదు. అయినా కూడా వాళ్ళకి షుగర్ మోర్ దెన్ 500 కానీ 600 కానీ ఉంటుంది. లేదంటే క్యాన్సర్ పేషెంట్స్ ఉంటారు, వాళ్ళు కీమోథెరపీ, రేడియోథెరపీ చేసి ఉంటారు, వాళ్ళకి ఇమ్యూనిటీ చాలా తక్కువ ఉంటుంది. వాళ్ళకి కావాలన్నా ఇన్ఫెక్షన్ అవుతే 1% to 2% అయ్యే ఛాన్సెస్ ఉంటుంది. 98% ఇన్ఫెక్షన్ రేట్స్ ఉండదు. తర్వాత మెడికల్ టీమ్ కానీ ఐసీయూ టీమ్ కానీ ఏజ్ ఓవర్, ఎందుకంటే ఈ ఆపరేషన్ చేసేది ఏజ్ ఓవర్కి 60, 65, 58, 78 అట్లా ఉన్నవాళ్ళు వాళ్ళకందుకు ఆల్మోస్ట్ బీపీ, షుగర్, కొంతమందికి హార్ట్ ఆపరేషన్స్ కూడా స్టెంట్ కూడా ఉంటాయి. సో ఇవన్నీ కలిపి మంచి డిసిప్లినరీ అప్రోచ్ ఫోర్టిస్ లో అన్ని స్పెషాలిటీ గురించి ఇస్తాము. సో అట్మోస్ట్ కేర్ ఉంటుంది and success rates are more. ఇప్పుడు మాకు రోబోటిక్ సర్జరీ ఫోర్టిస్ లో ఆల్మోస్ట్ 1.5 ఇయర్స్ నుంచి చేస్తున్నాం. దాదాపు 1200 to 1300 దాకా చేసినాం ఫోర్టిస్ బనర్ఘట్టలో రోబోటిక్ జాయింట్ రీప్లేస్మెంట్. రోబోటిక్ లో మాకు ఈ ప్రిసిషన్, అక్యురసీ అనేది ఎక్కువ, ఎందుకంటే మాకు కన్ను ముందే కనిపిస్తుంది కాలు బోన్ ఎంత కట్ అయితే కాలు ఎంత నేరుగా అవుతుంది, ఎంత కట్ చేస్తే కాలు స్ట్రైట్ ఉంటుందో బెండ్ ఉంటుందో కన్ను ముందేనే తెలుసు. మాకు తప్పు చేయాలన్నా కూడా తప్పు చేసేకి ఇవ్వదు. So success rate, accuracy, precision robotic సర్జరీలో చాలా ఎక్కువ ఉంది. తర్వాత కూడా రికవరీ, రీహాబిలిటేషన్ ఫాస్ట్ నడిచేది. ఆ రోజు ఒక్క కాలు అయిన వాళ్ళకి ఆ రోజే నడిపిస్తామండి, రెండు కాలు అయిన వాళ్ళు నెక్స్ట్ డే నడిపిస్తాం. సో ఫాస్ట్ ట్రాక్ సర్జరీ అంటాం కదా, సో నెక్స్ట్ డేనే వాకింగ్ అంతా స్టార్ట్ అవుతుంది. సుధాకర్ రాజు గారికి నార్మల్ నీ రిప్లేస్మెంట్ చేసింది, కానీ ఎండ్ ఆఫ్ 6 months pain రెండుకు సేమ్ ఉంటుంది, కానీ ఇనిషియల్లీ రికవరీ ఉంటుంది కదండి, కొంచెం రోబోటిక్ లో కొంచెం బెటర్ అని చెప్తాము. దాని తప్ప ఇంకా రోబోటికే చేసుకోవాలని ఏం లేదు, కానీ రోబోటిక్ హ్యాస్ ఇట్స్ అడ్వాంటేజెస్, దాని అడ్వాంటేజెస్ ఉన్నాయి.
అనంతపురం పూర్ డిస్టిక్ సార్, ఏమైనా జిల్లా వాళ్ళకి తగ్గిస్తారా? మా వాళ్ళకి అనంతపురం డిస్టిక్.
జిల్లాలంటే అది స్కీమ్ ఏమైనా ఉంటే వాళ్ళ దగ్గర ఉంటే డెఫినెట్లీ తగ్గిస్తాం, అది మేనేజ్మెంట్ తో మాట్లాడి చేస్తాం.
అంటే ఆల్మోస్ట్ ఆల్ ఇక్కడ వచ్చి ఆరోగ్యశ్రీ, ఈహెచ్ఎస్ ఎక్కువ ఉన్నాయి.
ఆరోగ్యశ్రీ లేవు సార్ మా దగ్గర.
మీ దగ్గర లేవంటున్నారు కదా, అంటే ఓన్లీ క్యాష్ అండ్ క్యారీతోనే రావాలి, లేదంటే సెంట్రల్లో
ఆరోగ్యశ్రీ మా దగ్గర క్యాష్, ECHS, railways, ECHS military వాళ్ళు, చాలా మంది ఇన్సూరెన్స్ పేషెంట్స్ వాళ్ళు ఉంటారు. ఎవరు ఫ్యామిలీలో కొడుకులు కూతుర్లు బెంగళూరులో కానీ హైదరాబాద్ లో కానీ సాఫ్ట్వేర్ లో కానీ వర్క్ చేస్తుంటారు, వాళ్ళకంతా ఇన్సూరెన్స్ లో ఆల్మోస్ట్ ఫ్రీగానే అవుతుంది.
సార్, ఈవెన్ లోవర్ మిడిల్ క్లాస్లో కూడా ఎవరైతే క్యాంప్కి వస్తారో సార్, ఎవ్రీ లాస్ట్ ఫ్రైడే ఇక్కడికి వస్తారు.
ఇక్కడ ఏదైనా హాస్పిటల్తో టైఅప్ అవుతున్నారు అంటే మీరు?
మేము హాస్పిటల్తో టైఅప్ లేదండి, ప్రతి నెల క్యాంప్ వస్తామండి అనంతపూర్ క్యాన్సర్ సెంటర్ కి. నేను ఆల్మోస్ట్ దాదాపు 4 ఇయర్స్ నుంచి వస్తున్నాను. మధ్యలో కోవిడ్ వల్ల 2.5 ఇయర్స్ మానేసాము. ఇప్పుడు ఆల్మోస్ట్ 6 months to 8 months నుంచి ప్రతి నెల నాలుగో శుక్రవారం వస్తాము ప్రతి నెల. ఇప్పుడు ఎందుకు వస్తానంటే ఇప్పుడు ఆపరేషన్ చేయించుకున్న వాళ్ళకు ఇక్కడే చూసేకి వస్తాను, కొంతమంది వీళ్ళే పంపించింటారు, చూసేకి వస్తాను. లేదంటే ఎవ్రీ టైం వీళ్ళు బెంగళూరుకి వచ్చి ఫాలోఅప్ అవ్వాలి, అవంతా కొంతమందికి ఇబ్బంది ఉంటుంది. సో ప్రతి నెల వచ్చినప్పుడు ఇక్కడే చూపించుకుంటారు. అండ్ ఒక్కొక్కరు చూసుకుని వచ్చిన వాళ్ళే చాలా మంది ఉంటారు. ఎందుకంటే మంచిగా ఏంటని వాళ్ళకి నమ్మకము, మంచి డాక్టర్ దగ్గర చూపిద్దామని వాళ్ళు పంపించారు. సో కిలోమీటర్లు నడుస్తూ ఉంటారు. ఈ షుగర్ ఉన్న వాళ్ళకి నడవలేకుండా షుగర్ ఎక్కువ అవుతానే ఉంటుంది. సో డయాబెటీస్ వాళ్ళకు కూడా మంచిది, హార్ట్ పేషెంట్స్ కూడా మంచిది, ఎందుకంటే వాకింగ్ ఎక్కువ అవుతే హార్ట్కి కూడా మంచిది. సో దీనివల్ల ఓన్లీ నీ రీప్లేస్మెంట్ అనే కాన్సన్ట్రేషన్ కాదు, దీనివల్ల overall health including lung conditions కానీ, హార్ట్ కండిషన్స్ కానీ, షుగర్ కండిషన్స్ కానీ, it's an overall treatment. కానీ కొంచెం భయం ఉంటుంది, ఆ భయంతో నెక్స్ట్ స్టెప్ పోతేనే కొంచెం ధైర్యం. అండ్ పాత టైంలో లాస్ట్ 20-25 ఇయర్స్లో చాలా మందికి భయం ఉండేది, సక్సెస్ రేట్స్ చాలా తక్కువ ఉండేదని చాలా భయం. కానీ ఈ మధ్య సక్సెస్ రేట్స్ అయితే చాలా బాగా పెరిగినాయి. అది కూడా కొన్ని మంచి సెంటర్స్ లో ఇక్కడ అదే పనులు చేసే వాళ్ళ దగ్గర చేపించుకుంటే అంటే ఇంకా పని చాలా బాగుంటుంది. అండ్ దీని గురించి టెన్షన్ తీసుకొని ఏం లేదు. అండ్ రోబోటిక్స్ సర్జరీ గురించి చెప్పాలంటే it is given one of the best results, early recovery. మాకు ఇప్పుడు మనం నార్మల్ గా బ్లేడ్ లో కట్ చేస్తాం బోన్స్, అది మా ఎక్స్పీరియన్స్ బట్టి చేస్తుంటాం. ఇప్పుడు రోబోటిక్ లో అదే ఫస్టే డిసైడ్ అయిపోతుంది ఎంత కట్ చేస్తే కాలు ఎంత నేరం అవుతుంది. ఇప్పుడు నేను దాంట్లో కట్ చేస్తున్నా కూడా ఒక ఎంఎం ఎక్కువ తీసుకునేకి వదలదు, ఒక ఎంఎం బోన్ 2 mm బోన్ తక్కువ తీసే కూడా వదలదు. సో అంత అక్యురసీ ప్రిసిషన్ రోబోటిక్ సర్జరీలో ఉంటుంది. సో కానీ కాస్ట్ కొంచెం దీనివల్ల ఎక్కువ, కానీ who are financially okay చేపించుకున్న వాళ్ళు చేపించుకునే అవుతుందంటే I would suggest go for robotic. లేదంటే కన్వెన్షనల్ లో తప్పేం లేదు సార్. మా పెద్దమ్మకి 5 years back అయింది, కన్వెన్షనల్ చేశాను. కానీ రీసెంట్ గా మా అత్తగారికే చేశాను, రోబోటిక్ చేశాను. అంటే అప్పటికి టెక్నాలజీ లేదు, ఇప్పుడు టెక్నాలజీ ఉంది. కానీ జనాలకు చెప్పాలి టెక్నాలజీ ఉందని. ఇప్పుడు మా వాళ్ళకి వచ్చిన వాళ్ళకి లేదు రోబోటిక్ మంచి లేదని చెప్పి అట్లా పంపించలేదు. ఎందుకంటే ఇప్పుడు టీవీ వస్తుంది, కొత్త ఒక ఇయర్ ఒక్కొక్క ఫీచర్స్ లో వస్తుంది. ఇది కూడా అంతే, సర్జరీ ఒక్కొక్క ఇయర్ కి మంచి టెక్నాలజీతో వస్తుంటే we have to utilize the technology. లేదంటే మనం పాతలాగానే ఉంటాను, నేను అట్లే ఉంటానంటే కుదరదు. సో టెక్నాలజీలో యూజ్ అవుతుందో లేదో, యూజ్ అయిన వాళ్ళ దగ్గర రీసెర్చ్ చేసి చేసే సర్జరీ, ఊరికే ఇష్టం వచ్చిన వాళ్ళకి చేసే సర్జరీ కాదు. సో my suggestion అంటే ఫోర్టిస్ లో you get అన్ని ఓవరాల్ కేర్, ఓన్లీ మోకాలని కాదు, నర్సింగ్ కేర్ నుంచి, ఫిజియోథెరపీ నుంచి, కార్డియాలజిస్ట్ నుంచి, అనస్థీషియా నుంచి అండ్ బెస్ట్ కార్డియాక్ డాక్టర్స్. ఈ స్టెంట్ అయిన వాళ్ళకి ఓపెన్ సిఏబిజీ ఆపరేషన్ చేసిన వాళ్ళు కూడా నీ రీప్లేస్మెంట్ చేశాను. Age is not the criteria అండి దీనికి. మనిషి ఫిట్ ఉండాలి, పారాడుతూ ఉండాలి, వాళ్ళు చేస్తే కొంచెం బాగా రికవరీ అవుతారు. సో అనంతపూర్ క్యాన్సర్ సెంటర్ అని స్టార్ డయాగ్నోస్టిక్స్ పక్కన ఉంది. అక్కడ ఓపిడి అంతే అండి, అక్కడ హాస్పిటల్ కాదు, జస్ట్ ఓపిడికి వస్తాను అనంతపూర్ క్యాన్సర్ సెంటర్ అక్కడ.
ఫోర్టిస్ హాస్పిటల్ బన్నార్ఘట్ట రోడ్డు, అక్కడ వచ్చే డాక్టర్ నవీన్ అంటే అక్కడ ఆన్లైన్ కూడా అపాయింట్మెంట్ ఇస్తారు. మీకు ల్యాండ్ లైన్ నంబర్ అనంతపూర్ నుంచి ఎవరైనా కావాలంటే సయ్యద్ అని ఉంటారు మా ఫోర్టిస్ మార్కెటింగ్ నుంచి. ఆయన నంబరు 8050097007. ఈ కార్డు నంబరు మీకు అందరికి ఇప్పిస్తాను. నా నంబర్ కావాలంటే 9900933117. ఇది నా పర్సనల్ ఫోన్ నంబరు. ఒక్కొక్కసారి ఫోన్ ఎత్తలేదంటే ఏం అనుకోమాకండి, సర్జరీలో ఉంటాను. ఏమన్నా అట్లుంటే వాట్సాప్లో ఏమైనా పెడితే నేను రిప్లై చేస్తాను. ఓకేనా?
ఈ హాస్పిటల్లో నేను రెండు మోకాళ్ళు రెండు సర్జరీ చేయించుకున్నాను. ఒకేసారి జరిగింది. నవంబర్ 7 జరిగిందండి మాకు. ఇప్పటికి 3.5 మంత్స్ అయింది. చాలా బాగా జరిగింది, బాగా చేసిన డాక్టర్ గారు. 1 వీక్ ఏమో ఉన్నాను హాస్పిటల్లో. హాస్పిటల్ తర్వాత వచ్చిన తర్వాత ఇక్కడ నేను ఫిజియోథెరపీ చేయించుకున్నాను. చాలా బాగా జరిగింది. నాకైతే ఇప్పుడైతే ఏమాత్రం నొప్పులు లేవు, ఏం లేవు, బాగా ఫ్రీగా నడవగలుగుతున్నాను. స్టెప్స్ కూడా వితౌట్ సపోర్ట్ ఎక్కగలుగుతున్నాను, దిగగలుగుతున్నాను. చాలా బాగుందండి, ఎంత బాగుంది. బాగా హాస్పిటల్ అయితే ట్రీట్మెంట్ చాలా బాగా చేసినారు. తర్వాత న్యూట్రిషన్ కూడా పాపం ఎవరి 1 అవర్ 2 అవర్స్ అట్లా వచ్చి మాకు ఏం కావాలంటే అవన్నీ అరేంజ్ చేసినారు. చాలా బాగా అరేంజ్ చేసినారండి. హాస్పిటల్ అయితే చాలా బాగా నచ్చింది మాకు, బాగా చేశారండి. మాకు ఈ విధంగా మాకు జరిగినందుకు హాస్పిటల్ వారికి, డాక్టర్ గారికి ధన్యవాదాలు తెలుపుతున్నాను.
మీరు ఈహెచ్ఎస్ ద్వారా చేస్తున్నారా?
మేము CGHS ద్వారా సెంట్రల్ గవర్నమెంట్ హెల్త్ స్కీమ్. నేను BSNL retire అయ్యాను. ఈయన మా సుధాకర్ రాజు మా ఫ్రెండ్, ఈయన అంతే BSNL. ఇద్దరు మేము CGHS ద్వారా చేసుకున్నామండి.
ఇక్కడ వచ్చిన అందరికీ ధన్యవాదాలు. నా పేరు సుధాకర్ రాజు, బిఎస్ఎన్ఎల్లో నేను రిటైర్డ్ అయ్యి 8 సంవత్సరాలు అవుతుంది. చాలా బాధపడాను. అదే మీకు అనుకుంటారు భయం, ఆ భయంతో నేను 5 years చేయించుకోలేదు. కానీ నేను మన పాత్రికేయకు చాలా మందికి తెలుసు, నేను లీడర్. దాంట్లో అందరూ నాకంటే మెతక అట్లా వాళ్ళు చేపించుకుంటున్నారు. ఏమి వాళ్ళే చేపించుకున్నారు, నేను ఎందుకు చేపించుకోకూడదు అని కొంత ధైర్యం తెచ్చుకున్నా. తెచ్చుకొని ఒకసారి సార్తో మాట్లాడినా చేస్తామన్నారు. ఇంకా ధైర్యం చేసి ఇంక వెళ్ళినా. నేను ఒక్కటే, నేను నా భార్య నడవలేదు, ఆమె కూడా చాలా ఇది. ఏం లేదు సార్ ధైర్యం చెప్పినాడు, మీరు ఎవరిని అవసరం లేదు, ఒక్కరు లేకుండా కూడా నేను మేనేజ్ చేస్తాను అంటే మా వాళ్ళు లేదు వస్తాను అన్నారు. సరే అని నేను పోయినా, బెంగళూరు పోయినాను. సార్తో టెస్ట్ కూడా చేయించుకోలేదు. పోయినాను, అక్కడే టెస్ట్లు అన్నీ చేయించుకున్నారు. ఒక్క రోజులోనే నెక్స్ట్ డే మార్నింగ్ నీకు ఆపరేషన్ అన్నారు.
నేను దేవుని మీదే భారం వేసిన, అంటే ఏమన్నా కానీ అని ధైర్యం తెచ్చుకున్నా. కానీ సార్ చేసేటప్పుడు సారు నవీన్ సార్ మాత్రము దేవుడు నిజమంటే. ఎందుకంటే సుధాకర్ రాజు గారు రైట్ లెగ్ అయిపోయిందండి, లెఫ్ట్ మొదలు పెడదామా అన్నాడు. అంటేనే నాకు తెలుస్తుంది రైట్ ఎప్పుడు చేసినారు సార్, కానీ మా ఇది మొదలు పెట్టండి సార్ అన్న. అప్పటికే చేస్తాను సార్. కానీ పెయిన్ అనేది 1-2 days 3 days. కానీ సిస్టర్స్ మాత్రం చాలా హెల్ప్ చేసినారు సార్. కొద్దిగా మనకి మెలకు వస్తేనే ఆపరేషన్ చేసిందే నొప్పి పెయిన్ అది చూసి, మేడం నాకు చాలా బాధేస్తుంది మేడం అంటే ఒక్క సెకండ్ సార్, ఒక రెండు నిమిషాల్లోనే ఇమ్మీడియట్గా అటెండ్ అయ్యి వాళ్ళ ఇంజక్షన్ ఏమేస్తారో మనకు తెలియదు, కానీ నొప్పి మాత్రము అప్పటికి మనము నిద్రలో జారుకుంటాం. అలా సారు నాకేమైనా అనిపించింది నవీన్ సార్ హ్యాండ్ అట్లా దాని, ఎందుకంటే రోబోటిక్ చేయించుకుంటారు అట్లా ఇట్లా అంటే మా ఫ్రెండ్ ఒక ఆయన వద్దు సారే చేయని బాగా చేస్తాడు అంటే నేను రోబోటిక్ కూడా నేను క్యాన్సిల్ వద్దన్నాను, సార్నే చేయమన్నా. కానీ బాగా బ్రహ్మాండం చేసినాడు. ఇప్పుడు 8 మంత్స్ జరుగుతుంది నాది ఆపరేషను. అప్పుడు నిలబడిన ఇంకా ఒక 5 minutes అడుగు వేసేవాడిని కాదు. ఇప్పుడు రోజు 3-4 kilometers up and down చేస్తాను. ఎక్కడ పోవాలన్నా నేను నడిచే వెళ్తున్నాను. ఇప్పుడు హాయిగా ఉంది బ్రహ్మాండంగా. ఎందుకంటే నేను నా భార్య నేను ఇద్దరే ఇంట్లో. సారు కూడా బాగా తెలుసు, మా వాళ్ళు కూడా మేడం మేడం అని సార్ కూడా అంత. ఏమంటే ఫోర్టిస్ హాస్పిటల్లో బ్రహ్మాండంగా చూస్తారు హాస్పిటల్లో మాత్రం. అదే నా ధైర్యం చెప్పిన, నేను చేపించుకున్న తర్వాత మా వాళ్ళంతా చూసి ఇవి ఇట్లా కుంటుకుంటూ నడిచేవాడు ఇతను ఎంత బాగా నడుస్తున్నాడు అని మొత్తం మా వాళ్ళు ఒక 20 మెంబర్స్ వరకు పైన ఇంకా సార్తోనే చేపించుకున్నారు. కొంతమంది రోబోటిక్ చేస్తున్నారు, మా రామూర్తి మా ఫ్రెండే ఇతను రోబోటిక్ చేస్తున్నారు. ఒక ఇద్దరు ముగ్గురు అంత తప్ప అందరూ సార్తో చేపించుకున్నారు. అందుకోసం సార్ కూడా ధన్యవాదాలు చెప్తాడు. ఇంకోటి మనకి ఇంకోటి ఏమంటే నెల నెల కంపల్సరీ వస్తారు సార్. మనకి ఏమన్నా ఉన్నా కూడా మనం బెంగళూరు పోయి ఆడ పోయి చేపించుకోలేము, చూపించుకోలేము. దాని నుంచి సారు మంత్లీ వన్స్ వస్తారు కాబట్టి అందరికీ మెసేజ్ ఇస్తారు, సార్ నేను పలానా రోజు వస్తున్నానని. అప్పుడు మనం పోయి మన బాధ ఏమన్నా ఉంటే చూపించుకొని, ఇలాంటి సార్ కూడా టెస్ట్ చేస్తాడు. నువ్వు పోయినా కూడా కంపల్సరీ టెస్ట్ చేస్తాడు, బాగుంది ఇప్పుడు ఇట్లా ఎక్సర్సైజులు చేస్తే బాగుంటుంది. కానీ ఇప్పటికి కూడా ఎక్సర్సైజ్ చేయాలా, అందరూ చేయాల్సిందే. మామూలు ఆపరేషన్ అయిన వాళ్ళు మాత్రం కంపల్సరీ చేయాల్సిందే.
అమ్మగారు శివమ్మ అని, వీళ్ళు కొడుకు డాక్టర్ మహేష్ అని, ఇక్కడ ఏమురమ్మా పామిడిలో డాక్టర్.
హాస్పిటల్ బాగా చేసినారు. నాకైతే ఇంత అసలు అందరూ ఇంత తొందరగా నడుస్తున్నామని కూడా చాలా మంది అన్నారు. ఏమి అంత బాగా లేదు, నేను నెల లోపలనే బాగా నడుస్తున్నాను. ఇప్పుడు వంట కూడా నేనే చేసుకుంటున్నాను.
అక్కడ సర్వీస్ అన్ని ఎట్లున్నాయి మా హాస్పిటల్లో మీకు?
అంత బాగా చూసుకుంటారు సిస్టర్లు కానీ భోజనాలు కానీ అంత టైం టైం మన ఇంట్లో కూడా పెట్టారు. అంత టయానికి తెచ్చిస్తారు. చాలా బాగుంది. ఎవరన్నా పోవాలంటే సారును కాడికి పోతే భయం అనేది ఉండదు. ఆ హాస్పిటల్కి పోయినారంటే నాకు 25 సంవత్సరాల నుంచి నేను నొప్పితో బాధపడతాను. ఎంతమంది చేయించుకోవాలన్నా కానీ నేను పోలేదు ఇంతవరకు. చాలా 2 రోజులలోనే నిర్ణయం తీసుకొని వెళ్ళిపోయినాం. సార్ను కలిసినాను, మరుసటి రోజు వెళ్ళిపోయినాం.
అమౌంట్ ఎంత అయిందమ్మా?
మాకు డిపార్ట్మెంట్ ఇచ్చింది సార్.
ఇంతటితో నేటి వార్త సమాప్తం. మరిన్ని వార్తా విశేషాలతో మీ ముందుకు వస్తుంది KVC news. Until then signing off me KV Chalapathi.